ప్రభువైన యేసుక్రీస్తు నామములో దేవుని కూడిన మనందరూ కూడా రెండు చేతి పైకి గట్టిగా దేవుని స్తోత్రం చేయించుకుందాం. ఇంకా గట్టిగా దేవుని స్తోత్రం చేయించుకుందాం. ఈ రాత్రి కాల సమయంలో ఈ రీతిగా దేవుని సన్నిధిలో కూడి మిమ్మల్ని అందరూ కూడా చూడడానికి దేవుడిచ్చిన మహాభాగ్యాన్ని బట్టి నేను ఎంతగానో దేవుని కనపరచు ఈ యొక్క మంచి అవకాశం కల్పించినటువంటి సంఘ కాపరైనటువంటి చిన్నబాబు గారిని బట్టి దేవుని మహిమపరిచిన దేవుని స్తోత్రం. దేవుని యొక్క మహక్కును బట్టి నేను ఖతార్ దేశానికి వచ్చి 45 సంవత్సరాలైంది. 45 సంవత్సరాల్లో మా తెలుగు క్రైస్తవ సహవాసం విడిచిపెట్టి బయట రావడం ఇది మొదటిసారి. ఆమేన్. ఎందుకంటే మనందరూ కూడా దేవుని స్తోత్రం, మనందరూ కూడా క్రీస్తు రక్తంలో కడబడినటువంటి దేవుని బిడ్డలుగా జీవిస్తున్నాము. కానీ ఒకరికి ఒకరికి సన్నిహిత సంబంధం లేకుండా నా సంఘము మా సంఘం అని ఇంతవరకు నేను కూడా ఆ రీతిగా నేను నడుచుకుంటూ వచ్చాను. ఈ యొక్క మణిపూర్ గురించి ప్రార్థన చేయలేని ఒక ప్రేరేపణ వచ్చినప్పుడు సంఘాలను కూడా కలపాలని చెప్పేసి నేను ఆహ్వానం పలికినప్పుడు సంఘాలతో కలిసి టీసేపు తెలుగు క్రైస్తవ సహవాసంలో అందరూ కూడా, ఎందుకంటే మాది రెంటెడ్ కాదు కాబట్టి ఎన్ని గంటలైనా మేము ప్రార్థించుకోవచ్చు. ఇది నన్ను మూడో ఆరాధన, ఇది నాలుగో ఆరాధన. మూడు ఆరాధన ముగించుకుని నాలుగో ఆరాధనకు వచ్చాను. అందరూ కూడా పిలిచినప్పుడు చక్కగా సంఘాలు అందరూ కూడా వచ్చారు, ప్రార్థన చేసాం, కన్నీటితో ప్రార్థన చేసాం. ఆ రోజు నాకు వచ్చి దేవుడిచ్చిన తలపుని బట్టి ఎందుకు ఈ రీతిగా మనం కలిసి ఉండకూడదు అని ఒక తలపు వచ్చి మా సెక్రటరీ గారితో కమిటీతో మాట్లాడు, వారు కూడా ఎంతగానో సంతోషించారు. గతించి 10 రోజుల క్రితం సంఘాలను కూడా పిలిచి నేను ఒక చిన్న మీటింగ్ ఏర్పాటు చేసి, ఇంతకుముందు అయితే మా సంఘం నుంచి వేరే సంఘానికి ఎవరు వెళ్ళలేదు, నా యొక్క ఆర్డర్ అది. కానీ దేవుని యొక్క కృపను బట్టి మనందరూ కూడా ఏ రక్తం కడబడ్డామండి? క్రీస్తు రక్తం. మనందరూ కూడా క్రీస్తు బిడ్డ కనుక ఆ రక్తంలో కడబడిన కనుక మనందరూ కూడా ఒకే కుటుంబం. దేవుని స్తోత్రం. అందుకు నేను అందరూ కూడా పిలిచి మనందరూ కూడా ఐక్యత కలిగి జీవిద్దాము. మీరు మీటికి చెప్తే మేము వస్తాము, మా మీటికి మీరు రండి చెప్పేసి అక్కడ మంచి నేను నా ఉద్దేశం తెలియపరచడమే కాకుండా నేను ఒకటి చెప్తాను, సంఘానికి మీరు అందరూ కూడా ఈ చిన్నబాబు గారి సంఘానికి మెస్సియా YahShua Messiyah Prardhana Mandiram విశ్వాసులు అందరూ కూడా నేను చెప్తున్నాను, మీ ఆరాధన టైంలో మీ ఆరాధన మానేసి వేరే చోట ఎక్కడికి వెళ్ళదు. దయచేసి గమనించండి. మీ ఆరాధన ఈ సంఘ సభ్యులు అనుకున్న వారు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ జరిగే ప్రతి ఆరాధన ఇక్కడే కనపడాలి. లేని సమయంలో ఎక్కడికైనా వెళ్ళొచ్చు. దేవుని స్తోత్రం. నేను కూడా అందుకు వచ్చాను. ఇప్పుడు మొదటిసారి 45 సంవత్సరాల్లో మొదటిసారి ఇక్కడ నేను వచ్చాను. దేవుని స్తోత్రం. హల్లెలూయా.
చాలా సంతోషం. దేవుని కృప ఈ యొక్క ఉన్నటువంటి అడ్డుబండాన్ని కూడా దేవుడు తొలగించినాడు. ఇక్కడి నుంచి అందరూ కూడా కలిసి దేవుని బిడ్డగా మనం కలిసి సేవ చేద్దాము, దేవుని మహిమపద్దాం. అందుకే ఈ ఖతార్ దేశం అన్ని చోట దుబాయ్లో, గల్ఫ్లో ఐక్య క్రిస్మస్ అది ఉన్నది, మన ఇండియాలో కూడా ఉంది. కానీ ఖతార్ దేశంలో ఇంతవరకు లేదు. నేను మన పాస్టర్లందరూ కూడా నేను సలహా తీసుకుని వారిని చిన్న మరి కమిటీకి ఏర్పాటు చేసి దేవుని చిత్తం మీద డిసెంబర్ 29 తారీఖున ఐక్య క్రిస్మస్ అన్ని సంఘాలు కలిపి చేయలేని వారితో సంప్రదించినప్పుడు వారు ఎంతో ప్రేమతో మరి అంగీకరించారు. కనుక ఈ సంవత్సరము ఖతార్ దేశంలో మొదటిసారిగా ఐక్య క్రిస్మస్ మనం జరిపించకపోతున్నాం. ఒకసారి చెప్పలు కూడా దేవుని మహిమపడదాం. హల్లెలూయా, దేవుని స్తోత్రం. కనుక దయచేసి గమనించండి, ఎక్కడ దేవుని సేవకులు వచ్చినా మనం వెళ్ళి దేవుని సేవలో పాలు పొందాము, దేవుని వాక్యం విని మనందరూ కూడా బలపడదాం. నేను కూడా ప్రతి సంఘంకి వెళ్తాను. నా ఆరాధన సమయం తప్పించి మిగతా కాలం సమయంలో మాకు శనివారం ఆరాధన లేదు. ఆ రోజున ఎక్కడ ఆరాధన కూడా నేను తప్పకుండా వస్తాను. ఇక్కడి నుంచి నా యొక్క మరి తీర్మానం ఇది కనుక మరి మేమంతా కూడా చూడటం చాలా సంతోషం. బాబు గారు నేను చెప్పారు. నేను వెంటనే వారు పంపించిన ప్యాంప్లెట్ అని కూడా అన్ని సంఘాలు కూడా నేను ఫార్వర్డ్ చేశాను. దేవస్థానం హల్లెలూయా. ఎందుకంటే ఇటువంటి ప్రేమ ఐక్యత సమాధానంతో మనందరూ కూడా కలిసి ఈ కథాదేశంలో ఎంతగానో ఉంటామో అని తెలియదు, కానీ ఆయన నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా మార్పు లేని దేవుడు కనుక మనకు మార్పు ఉంది, కానీ మన దేవునికి మార్పు లేదు కనుక ఆ దేవుని మనం ఆరాధిద్దాము, ఆ దేవుని మనం సేవిద్దాము, అందరు కలిసి దేవుని మహిపద్దాము. అటు కృప దేవదేవుడు మన సంఘాలందరూ కూడా దేవుడు దీవించి కాపాడు దీవించి అందరు కూడా కలిసి ఆయన సేవ పరిచయలో వాడుబడుకు దేవదేవుడు కృప చూపించి మనందరూ కూడా ఆశీర్వదించిన కాక. ఈ సమయం ఇచ్చినటువంటి దైవదాసుని బట్టి నేను దేవుని మహిపరచు. చిన్నబాబు గారు కూడా మా సంఘ విశ్వాసే. దేవుని స్తోత్రం. వారు ఎంత రీతిగా చక్కగా చూడటం నాకు చాలా సంతోషంగా కలుగుతుంది. దేవుని స్తోత్రం. ఎప్పుడు మీరు పిలిచినా నేను దేవుని సందుకు చెప్పాను, ఎప్పుడు పిలిచినా నాకు లేని ఆరాధన లేని టైంలో నేను తప్పకుండా వస్తాను. దేవుని స్తోత్రం. అన్ని ఇక్కడే కాదు, ప్రతి సంఘానికి కూడా నేను వెళ్ళాలని నేను ఆశపడుతున్నాను. దేవుని స్తోత్రం. కలిసి సేవ చేద్దాము, కలిసి దేవుని మహిపద్దాము, మనందరూ కూడా దేవుని ప్రేమ పంచుకుందాము. అటు కృప దేవదేవుడు మన తెలుగు బిడ్డ అందరూ కూడా ఈ కథ దేశం మెండుగా దయచేయను కాక. అవకాశం ఇచ్చినట్టు దేవుని సేవకులు మరొకసారి అయ్యగారిని బట్టి నేను అమ్మ దేవుని మహిమపద్ద చేస్తాను. మీ గురించి నేను విన్నానండి. దేవుని స్తోత్రం. మరొకసారి అందరూ కూడా వందనాలండి. అందరూ కూడా చప్పుడు కూడా దేవుని మహిమపద్దాం. దేవుని స్తోత్రం. హల్లెలూయా. దేవుని స్తోత్రం. ఉద్యమం అంటే మనము ఉద్యమం అంటే ఈ రీతిగా ఉండాలి. ఈ రోజున నాకు నా వయసు 75 సంవత్సరాలు, 70 సంవత్సరాలు తెలుసండి. అయినప్పుడు కూడా దేవుని యొక్క మహాకృప బట్టి నేను ఉదయం దేశానికి వస్తాను. ఇప్పుడు ఇంకింటికి కాలేదు, నాలుగో ఆరాధన దేశస్తోత్రం. ఎందుకంటే దావీదు భక్తి పచ్చినప్పుడు నేను కూర్చున్న ఆసక్తి నన్ను భక్షించున్నది కదండి. దేవుని కూర్చున్నట్టు ఆసక్తి మనకున్నట్టయితే అయ్యో నాకు నిద్ర లేదు, ఆహారం లేదు, టైర్డ్ అయిపోయింది, ఇది కాదు. మనం బ్రతికొచ్చిన దేవుని మనం ఎక్కువగా ఘనపరిచే వారు ఉండాలని దేవుని పేట నేను మన చేయొచ్చు. మరొకసారి మరి మీకు అందరు కూడా ఈ మొదటిసారిగా నేను 45 సంవత్సరాలు మొదటిసారిగా నేను బయటకు వచ్చి ఇక్కడ మాట్లాడుతున్నాను ప్రసంగమా. నా సంఘంలోనూ ఇంతవరకు మాట్లాడాను. మరి ఈ యొక్క అవకాశం కల్పించిన చిన్నబాబు గారికి, మరి సిస్టర్ గారికి కూడా నా ప్రత్యేక వందనం చేతి కూడా దేవదేవుడు మనందరూ కూడా ఐక్యపరిచే దేవదేవుని బట్టి దేవుని మహిమపరచు మీకు అందరూ కూడా వందనం చేసుకుంటూ ఈ కొద్ది మాట ముగించినాను. దేవదేవుడు మనందరూ కూడా దీవించి ఆశీర్వదించి ఆయన పరిచయాలు బలంగా వాడుబడుకు దేవదేవుడు కృప చూపించి కాపాడును కాక. ఆమేన్.